గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పరుగుల వరద పారించింది. గతేడాది కోల్కతా నైట్ రైడర్స్ను కెప్టెన్గా విజేతగా నిలిపిన shreyas iyer ఈ ఏడాది పంజాబ్ కింగ్స్కు మారిన కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టిన అదే విన్నింగ్ స్ట్రీక్ను, అదే జోరును కొనసాగించాడు. టాస్ గెలిచిన బ్యాటింగ్ను తమకే అప్పగించిన గుజరాత్ నిర్ణయం తప్పని తేలేలా అయ్యర్ అదరగొట్టేశాడు. తొలుత ప్రియాన్ షారియాతో కలిసి, చివర్లో స్టాయినిస్ శశాంక్ సింగ్తో కలిసి గుజరాత్ బౌలర్లను చీల్చి చెండాడాడు. 42 బాల్స్లో 5 ఫోర్లు, 9 భారీ సిక్సర్లతో 97 పరుగులు చేశాడు shreyas iyer. సెంచరీ కూడా చేసేవాడే, మాట్లాడుకుంటే అయిపోయేది కూడా. కానీ టీం కోసం ఆలోచించాడు. నాన్ స్ట్రైక్ ఎండ్లోనే తను ఉండిపోయి పవర్ఫుల్ హిట్టింగ్ చేస్తున్న శశాంక్ సింగ్కి ఫుల్ సపోర్ట్ అండ్ కాన్ఫిడెన్స్ ఇచ్చి గో హెడ్ అన్నాడు అయ్యర్. shreyas iyer చేసిన ఈ సెల్ఫ్లెస్ బ్యాటింగ్తోనే పంజాబ్ 243 పరుగుల భారీ స్కోర్ చేసి గుజరాత్ ముందు 244 పరుగుల లక్ష్యాన్ని పెట్టగలిగింది. లక్ష్య ఛేదనలో గుజరాత్ సైతం భీకరంగానే పోరాడిన అయ్యర్ సెంచరీ కోసం చూసుకోకుండా శశాంక్ సింగ్ను కొట్టేమని చెప్పి తీసుకున్న డెసిషనే నిస్సందేహంగా ఈ మ్యాచ్లో పంజాబ్ గెలిచేలా చేసింది. ఆ రకంగా అటు బ్యాటింగ్తోనూ ఇటు నిస్వార్థపు ఆలోచనలతోనూ పంజాబ్ను ముందుండి గెలిపించాడు కెప్టెన్ shreyas iyer. 11 పరుగుల తేడాతో పంజాబ్ విజయం సాధించేలా చేసి ఐపీఎల్ టోర్నీని అయ్యర్ గెలుపుతో ప్రారంభించాడు.